సాధారణంగా పక్షుల ప్రేమికులు వాటిని ఇంట్లోకి తెచ్చుకొని పెంచడం చూస్తుంటాం. వాటితో ఆడుకోవడం, కబుర్లు చెప్పడం వంటివి చూస్తుంటాం. కానీ ఆ పక్షులకు పుట్టిన పిల్లలకు బారసాల చేయడం ఎప్పుడైనా చూసారా? జగిత్యాల జిల్లా జంబిగద్దె ప్రాంతానికి చెందిన స్వాతికి పక్షులంటే మక్కువ. దీంతో ఆమె ఇంట్లో చిలుకలను పెంచుకుంటోంది. అయితే స్వాతి పెంచుకుంటున్న చిలుకకు రెండు పిల్లలు జన్మించగా వాటికి బారసాల చేశారు. సమీప బంధువులను పిలిచి భోజనాలు పెట్టారు. పక్షులంటే అమితమైన ప్రేమ కారణంగా ఈ కార్యక్రమం నిర్వహించినట్టు స్వాతి తెలిపారు.
ఫస్ట్
దానిలో పెట్టలేదు.
అందరూ ఉయ్యాల ఊపుతుంది.
పాట
ఇది పట్టుకుంటుంది కానీ
అక్కనే ఉంటుందట. ఫస్ట్
దానిలో పెట్టలేదు.
అందరూ ఉయ్యాల ఊపుతుంది. కొమ్ములు తక్కువైనట్టున్నాయి అది.